నమస్తే, Avadhani AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మిత్రులతో పంచుకోండి. తాజా రాజకీయాలపై విపులంగా మాట్లాడుకుందాం. చాలా ఆసక్తికరమైన ఒక సంఘటన జరిగింది నిన్న రాష్ట్రంలో. సిపిఐఎం పార్టీ నాయకులు జూలకంటి రంగారెడ్డి, తమ్మినేని వీరభద్ర వీరంతా సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. ఆయన పిసిసి అధ్యక్షుడు కూడా. భువనగిరిలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి అని వాళ్ళని సీఎం కోరారు. వాళ్ళు దానికి అంగీకరించారు. సరే, రెండు రాజకీయ పార్టీల మధ్య సంబంధాలు, ఒకళ్ళు రిక్వెస్ట్ చేయడం, ఇంకోళ్ళు దానికి అంగీకరించడం, దీంట్లో పెద్ద విశేషం లేదు. విశేషం అంతా ఎక్కడుందంటే సిపిఎంకి కాంగ్రెస్కి మధ్య ఉన్న సంబంధాలలో ఉంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలు ఓ రోజు కట్టుకుంటాయి, ఓ రోజు కలుస్తాయి, ఓ రోజు కొట్టుకుంటాయి, ఓ రోజు కలుస్తాయి. కొన్నిసార్లు పూర్తిగా తీవ్రమైన పోరాటాలు చేసుకుంటాయి, మళ్ళీ కలిసిపోతూ ఉంటాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే రాహుల్ గాంధీ రేపొద్దుటే అన్ని అవకాశాలు కలిసి వస్తే ప్రధాని కాబోయే వ్యక్తి. అంటే కాంగ్రెస్ పార్టీలో ప్రధాని కాబోయే అంటే ఓకే, మల్లికార్జున గారు ప్రైమ్ మినిస్టర్ చేస్తాను వాళ్ళు ఏదో ఒకసారి చెప్పారు, కానీ బట్ దానికి వాళ్ళు స్టిక్ అవుతారని నేనైతే అనుకోను. సో రాహుల్ గాంధీ ప్రధాని కాబోయే వ్యక్తి మీద సిపిఐఎం వాళ్ళు వాయనాడ్లో అన్నే రాజాకి మద్దతు, అన్నే రాజా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు, ఆమెకు మద్దతు ఇచ్చారు. ఒక సందర్భంలో అయితే అసలు నువ్వు ఇక్కడి నుంచి పారిపో, నీకు ఇక్కడ పని ఏమిటి అని రాహుల్ గాంధీని బయటకు పంపించే ప్రయత్నం చేశారు. రాహుల్ గాంధీ పినరయి విజయన్ మీద వచ్చిన ఆరోపణల మీద కేంద్ర సంస్థలు ఈడీ, సిబిఐ ఎందుకు మౌనంగా ఉన్నాయని క్వశ్చన్ చేస్తే అతనికి బుద్ధి చెప్పండి అని చెప్పి అతని మీద నానాయాగి చేశారు. అంటే రాహుల్ గాంధీని ఒక పరిస్థితి ఏమిటంటే రాహుల్ గాంధీని ఓడించడానికి అన్ని ప్రయత్నాలు సిపిఐ, సిపిఐఎం కలిసి చేసాయి ఇక్కడ కేరళలో, రైట్. అసలు అదే భయంతో మళ్ళీ ఇప్పుడు అమేథీలో పోటీ చేయడానికి రాహుల్ గాంధీ రెడీ అవుతున్నాడు అనేది ఒక ఇది. సరే, అమేథీ రాయ్బరేలీలో వాళ్ళు ఎక్కడ చేస్తారు ఏమిటంటే కాంగ్రెస్ వారు ఎలక్షన్ కమిటీ ఇంకా డిసైడ్ చేయలేదు, కానీ ఓకే రైట్, రెండిట్లో ఎక్కడో ఒక చోట ఈయన పోటీ చేస్తాడు, రైట్. ఎందుకు అంటే ఇక్కడ పరిస్థితి ఏమిటో తెలియదు కనుక. అక్కడ గత ఎన్నికల్లో స్మృతి ఇరానీ మీద ఆయన ఓడిపోయాడు, ఇక్కడ నెగ్గాడు, రైట్, కంటిన్యూ అయింది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎందుకు పోటీ చేస్తుంటే ఇక్కడ పరిస్థితి ఏమిటో తెలియదు, అక్కడ పోటీ చేస్తున్నాడు అనేది ఒక చర్చ జరుగుతుంది.
అటువంటి పార్టీని మీరు మాకు మద్దతు ఇవ్వండి అని సీఎం అడగడము, వాళ్ళు యాక్సెప్ట్ చేయడము, దీన్ని అసలు ఎలా చూడాలి మనం? ఎందుకంటే నీ పార్టీ జాతీయ నాయకుడు ప్రైమ్ మినిస్టర్, నీ పార్టీకి ప్రైమ్ మినిస్టర్ కాబోయే నాయకుడు ఓడించడం వాళ్ళంతా రెడీ అయ్యారు. అటువంటి వాళ్ళని మీరు మాకు సపోర్ట్ చేయమని అడుగుతున్నారు. ఈ రెండు పార్టీల మధ్య సంబంధం ఉన్నట్టా లేనట్టా? ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇవే పార్టీలు తీవ్రంగా పోరాడుకున్నాయి. కేవలం సిపిఐ మాత్రమే కాంగ్రెస్తో కలిసి ఆ పార్టీ చేసిందని కూనంనేని సాంబశివరావు నెగ్గాడు ఖమ్మం జిల్లా నుంచి. But CPIM candidates across the state ఓడిపోయారు, ఇంక్లూడింగ్ తమ్మినేని వీరభద్రం. సో ఈ పార్టీల మధ్య సంబంధాలు ఏమీ సరిగ్గా లేవు, అసెంబ్లీ ఎన్నికల్లో లేవు, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా లేవు. కానీ రాష్ట్రానికి వచ్చేసరికి, అది కూడా భువనగిరి సీటుకు వచ్చేసరికి మళ్ళీ కలుస్తున్నారు. సో ఈ రాజకీయ అంటే రెండు జాతీయ స్థాయి రాజకీయ పార్టీలు, ఈ రెండు జాతీయ స్థాయి రాజకీయ పార్టీల్ని మనం ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఆ పార్టీలకి మంచిది కాదు. అండ్ జాతీయ స్థాయి రాజకీయ పార్టీ, మేము జాతీయ స్థాయి రాజకీయ పార్టీలో అని చెప్పుకోవడానికి వాటికి ఇది కాదు. అందుకని let us wait and see. But surely ఈ రిలేషన్షిప్ ఆహ్వానించదగ్గ పరిణామం అయితే కాదు. అవధాని.